ఎస్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదిత్య. శివుడికి అత్యంత ప్రీతికరమైన పర్వదినం మహాశివరాత్రి. ఇక పర్వదినం మహాశివరాత్రి పర్వదినాన హిందువులందరూ శివుడికి అభిషేకాలతో పూజాధికాలు నిర్వహిస్తారు. ఇక ఉపవాస జాగరణలతో శివనామ స్మరణలతో గడుపుతారు. అసలు మహాశివరాత్రి పర్వదినాన ఉపవాసం ఎందుకు చేస్తారు? ఉపవాసం ఏ విధంగా చేయాలి? ఇక మహాశివరాత్రి ఉపవాసానికి ఉన్నటువంటి నియమాలు ఏమిటి? శివరాత్రి నాడు ఉపవాస వ్రతాన్ని ఏ విధంగా ఆచరిస్తే ఫలితం ఉంటుంది అన్న విషయాలు ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినం రోజున భక్తులు ఉపవాస దీక్షను ఆచరిస్తారు. అయితే ఉపవాసాన్ని ఆచరించడంలో మూడు రకాల ఉపవాస నియమాలు ఉన్నాయి. అందులో అత్యంత కఠినమైన నిర్జల వ్రతం కూడా ఉంది. ఈ నిర్జల ఉపవాస వ్రతంలో శివరాత్రి ప్రారంభం నుండి అంటే మార్చి 8వ తేదీ ఉదయం 12 గంటల సమయం నుండి మార్చి 9వ తేదీ సూర్యోదయం సమయం వరకు కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చేసే వ్రతమే నిర్జల వ్రతం అని అంటారు. ఇది చాలా కఠినతరమైన వ్రతం. ఇక రెండవది పలహార వ్రతం. ఈ ఉపవాస వ్రతంలో భక్తులు పండ్లు, రసాలు, పానీయాలు, డ్రై ఫ్రూట్స్తో ఉపవాస దీక్షను ఆచరిస్తారు. అయితే వీరు తీసుకునే ఏ పదార్థాల్లోనూ ఉప్పు ఉండకూడదు. ఇక పండ్లు, పండ్ల రసాలు, పలహార వ్రతం చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. ఇక మూడవది సమాప్త వ్రతం. ఈ రకమైనటువంటి ఉపవాసంలో పలహార వ్రతంలో పేర్కొన్న అన్నింటినీ ఒక్కసారి భోజనంతో పాటు తీసుకోవచ్చు. ఇక ఒక్కసారి మాత్రమే భోజనం చేసి మిగతా సమయం అంతా శివునికి అంకితం చేసి దీక్షను ఆచరించాలి. ఎవరైతే ఉపవాస దీక్షను ఆచరించలేరో వారు సమాప్త వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇక ఉపవాస దీక్షను ఆచరించేవారు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరించి పూజలు చేయాలి. ఇక మహాశివరాత్రి రోజున ఉప్పు తీసుకోకూడదు. ఇక స్వాతిక జీవనశైలిని అలవర్చుకోవాలి. ఇక మాంసం తినడం, ఉల్లిపాయలు, వెల్లిపాయలు ఇలాంటివి ఆహారంలో తీసుకోకూడదు. శారీరక ఆరోగ్యం కోసం ఉపవాస దీక్షను ఆచరించడం మంచిది. కాబట్టి మహాశివరాత్రి పర్వదినాన చాలామంది భక్తులు తప్పనిసరిగా ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఇది ఈనాటి వీడియో. చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్.